హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బగారా రైస్ చేసుకుందామండి. నేను బగారా రైస్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను బగారా రైస్ వండుతున్నానండి. ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, నేను పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్నాను. ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. బగారా రైస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టేసుకున్న పొయ్యి మీద. ఆయిల్ వేడా చేసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ వేడైంది కదా, నేను ఒక 3 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నానండి. ఇదిగోండి, మన బిర్యానీ మసాలాలు మొత్తం వేస్తున్నాను. ఇలాచి, లవంగ, చెక్క, మన బిర్యానీ మసాలా మొత్తం అండి, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. బగారా రైస్లోకి ఎప్పుడు జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. మసాలా అనేది ఎక్కువ ఫ్రై చేయొద్దండి. లైట్గా ఫ్రై చేసిన తర్వాత మనం వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకున్నాము. ఉల్లిపాయలు వేసేసుకున్నాను ఫస్ట్. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఎర్రగా వేసుకున్నాము, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్కి వస్తున్నాయి కదా, ఈ టైంలో మనము క్యారెట్ అండి, క్యారెట్ వేస్తున్నాను నేను. తర్వాత బీన్స్, తర్వాత ఆలుగడ్డ అండి, ఆలుగడ్డ కూడా వేసేస్తున్నాను. బీన్స్, క్యారెట్, ఉల్లిపాయలు కొంచెం వేగినాక వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా అవుతాయి కదా, ఇవి కూడా కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి, నేను 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకుందాము. అల్లం పేస్ట్ కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇదిగోండి, అల్లం పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు నేను ఒక 2 టమాటాలు వేసుకున్నానండి. బగారా రైస్లో టమాటా బాగుంటుందండి టేస్ట్. టమాటా కూడా ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, టమాటా వేసుకున్నాం కదా, అది మగ్గుతూనే ఉంటుంది. ఈలోపు మనము పుదీనా వేసుకున్నామండి. ఒక గుప్పెడు పుదీనా అండి, కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్నాం మొత్తము. టమాటా పట్టి పాటు మగ్గిపోతుందండి. పుదీనా కొత్తిమీర కూడా. కూరగాయలు ఆల్రెడీ మంచి మగ్గిపోయింది కదా, ఇవి కూడా మగ్గిపోతాయి. ఒక 2 నిమిషాలు ఇట్లా మగ్గబెట్టేసుకున్నాము. ఇదిగోండి, బాగా వేగిపోయింది కదా టమాటాలు మనకి, ఉప్పు, పుదీనా కొత్తిమీర కూడా. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నామండి. నేను ఒక గ్లాసుకి గ్లాసున్నర వరకు పోస్తున్నానండి. నేను మామూలు రైసే చేస్తున్నాను, నేను బాస్మతి రైస్ చేయట్లేదండి. ఇంట్లో వండుకున్న రైస్ చేసుకుంటానండి. నేను పొద్దు పొద్దునే చేస్తున్నాను ఈ వీడియో, ఎందుకంటే మా పిల్లలు కాలేజీకి తీసుకెళ్లాలని చెప్పి రాత్రి పిల్లలు చెప్పేశారండి. నాకు బయటకు వెళ్ళి తెచ్చుకునే టైం లేదు, అందుకని చెప్పేసి నేను ఇంట్లో రైస్ తోటి చేసుకుంటానండి పొద్దు పొద్దున్న ఈ వీడియో. ఈ బగారా రైస్ మాత్రం మామూలు రైస్ తోటి చేస్తున్నాను. ఇంట్లో మనం రోజు చేసుకుంటాం కదా వైట్ రైస్కి, అదే రైస్తో చేస్తున్నానండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర లెక్కన చేస్తున్నానండి నేను. సాల్ట్ వేస్తున్నానండి.
నేను 2 స్పూన్లు సాల్ట్ దాకా వేస్తున్నాను, ఎందుకంటే నేను కేజీ బియ్యం దాకా చేస్తున్నాను. నాకు పిల్లలు కాలేజ్కి ఎక్కువ తీసుకెళ్ళాలంట, ఇద్దరు తీసుకెళ్ళాలి, అందుకని నేను కేజీ బియ్యం దాకా చేస్తున్నాను. 2 స్పూన్లు వేస్తున్నానండి నేను సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి రైస్ బాగా మసిలిపోతుంది కదా, ఇదిగోండి నీళ్ళు బాగా మసిలిపోతున్నాయి కదా, ఎసరు బాగా మసిలిపోతున్నాయి కదా. ఈ టైంలో కొంచెం కరివేపాకు వేసుకుందాం, మసిలేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. నీళ్ళన్నీ శుభ్రంగా ఉంచేసానండి నేను. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాను. బియ్యం వేసేసి ఒకసారి ఇట్లా కలిపెట్టేసుకుందాము. ఇదిగోండి ఇట్లా కలిపెట్టేసుకొని మూత వేసేసుకుందాం. ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి మొత్తం అన్నం అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దమ్ముకేసుకుందాము. దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దమ్ముకేసుకుందాము. కొంచెం దీనిపైన పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని దమ్ము పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా మనం అన్నం చూసుకుందామండి రైస్ని. ఇదిగోండి మంచిగా పొడి పొడి ఆడుతూ అయిపోయింది కదా. గ్యాస్ బంద్ చేసుకుందాము. ఇదిగోండి గ్యాస్ బంద్ చేశాను. ఇదిగోండి చూసారు ఎంత పొడి పొడి ఆడుతూ వచ్చిందో. ఇదిగోండి అయిపోయిందండి బగారన్నం. నేనైతే ఇట్లా చేస్తానండి, మీకు నచ్చితే ట్రై చేయండి.
Like, share, subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.